కర్నూలు క్రీడల ద్వారా విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం పెంపొందుతూ ఉజ్వల భవిష్యత్తుకి దారితీస్తాయని నారాయణ పాఠశాల ఏజీఎం రమేష్ అన్వర్ లతీఫ్ అన్నారు నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్పోర్ట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ను ఘనంగా నిర్వహించారు కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న నారాయణ స్కూళ్ల విద్యార్థులు వేల సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొని క్రీడా ప్రాంగణాన్ని కిక్కిరిసేలా చేశారు వాలీబాల్ ఖోఖో స్కేటింగ్ కబడ్డీ వంటి వివిధ క్రీడలను నిర్వహించి విద్యార్థుల్లో పోటీతత్వం శారీరక దృఢత జట్టు స్పిరిట్ను పెంపొందించేలా చేశామని నిర్వాహకులు తెలిపారు విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేందుకు రాష్ట్ర జాతీయ స్థాయికి చేరుకునేలా నారాయణ సంస్థలు క్రీడలను అత్యంత ప్రాధాన్యంతో నిర్వహిస్తున్నాయని పేర్కొన్నారు ఈ సందర్భంగా ఏజీఎం రమేష్ మాట్లాడారు বাসে ভাই জানা वेरी गुड वेरी गुड ए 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 పోద్దు పోయి టైం అయిపోయింది టైం అయిపోయింది టైం అయిపోయింది प्रति संसरं लागे संकडून नारायण विद्या संस्थे कर्नू गव्हर्न बीड चालवस्त आहे స్పోర్ట్స్ మీట్ అనే అనేటటువంటిది నారాయణ ప్రీమియర్ లీగ్ కింద కంటెస్ట్ చేస్తున్నాము ఇందులో సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్లో బ్రాంచ్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు చాలా చక్కటి రెస్పాన్స్ ఇస్తూ ఉంది అండ్ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహాన్ని కూడా విద్యార్థులు అలాగే ప్రతి పాఠశాలకు కూడా చాలా ఎనలేని ప్రోత్సాహాన్ని మాకు అందిస్తున్నారు అలాగే ఈ సంవత్సరం ఎన్బిఎల్లో పిల్లలు సిక్స్త్ టు నైన్త్ అమ్మాయిలు అబ్బాయిలు ప్రతి ఒక్కరు కూడా ఖోఖో కబడ్డీ తర్వాత చెస్ తర్వాత త్రోబాల్ టగ్ ఆఫ్ వార్ ఇలాంటి గేమ్స్ అన్నింటిలో కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ప్రైజెస్తో పాటుగా వాళ్ళు గొడవడం జరుగుతూ ఉంది వాళ్ళకి ప్రతిరోజు సాయంత్రం పూట వాళ్ళకి తగిన పథకాలు వేస్తే వాళ్ళందరికీ ప్రోత్సాహం అందిస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థల మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి నేను ధన్యవాదము భాష గురి నమస్కారం నారాయణ విద్యా సంస్థలో కర్నూలు జిల్లా నుంచి ప్రతి సంవత్సరం మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాంచెస్ నుంచి పార్టిసిపేట్ చేసినటువంటి ఎన్టీఎల్ కాంపిటీషన్స్లో విన్ అయినటువంటి విన్నర్స్ అందరికీ కూడా అలాగే జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహించడం జరిగిందండి ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ పోటీల్లో పిల్లలు సిక్స్త్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పార్టిసిపేట్ చేశారు పార్టిసిపేట్ చేసిన ప్రతి స్టూడెంట్ కూడా సో చాలా ఎనర్జెటిక్గా సో ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈ కాంపిటీషన్స్ నిర్వహించడానికి సపోర్ట్ ఇచ్చినటువంటి విద్యా సంస్థల చైర్మన్ గారికి నారాయణ గారికి అలాగే మొత్తం మా టీమ్ మెంబర్స్ అందరికీ కూడా సో ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను అలాగే ఈ ప్రాసెస్ అంతా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడంలో కోఆపరేట్ చేసినటువంటి తల్లిదండ్రులకు విద్యార్థులకు సో చాలా థ్యాంక్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ నా పేరు